నమస్తే అండి అందరికీ, నేను మీ కోనసీమ అమ్మాయి. బాగున్నారండి అందరూనే? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. ఈరోజైతే మా గోదావరిలో చేపల పులుసు చూసేద్దామండి. నేనైతే శీలావతి తెచ్చుకున్నానండి చేప ముక్కలు అయితేని. ఇవి నేను తోక ముక్కలు అలాగే మధ్య ముక్కలు రెండు తలకాయ ముక్కలతో అయితే పులుసు అయితే పెడుతున్నాను. పక్కా మా గోదావరి స్టైల్ అనమాట. దీంట్లో టమాటా కానీ అలాంటివి ఏమి వేయమన్నమాట. నార్మల్గా మా అమ్మ ఎలా చేస్తుందో నేను అలాగే చేసి మీకైతే చూపిస్తున్నాను. గోదావరి సైడ్ అండి టమాటాలు అవి ఏమి వేసుకోమన్నమాట. నార్మల్గా ఉప్పు కారం వేసేసి పసుపు వేసేసి ముందైతే చేప ముక్కలకి బాగా ఉప్పు కారం కలిపేసి పెట్టుకుంటామన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకున్నామనుకో, తర్వాత మనము ఉల్లిపాయ ముక్కలు వేపేసిన తర్వాత వేసుకున్నప్పుడు ముక్క గిరక్కుండా నీట్గా ఉంటుందన్నమాట. దానికోసం మనకి చేపల పులుసులో కానీ చేపల ఇగురులో కానీ ఉల్లిపాయ ఎక్కువ పట్టదండి. అందుకని చెప్పేసి మీరు మీడియం సైజు ముక్కలను బట్టి ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా సరే తీపి వచ్చేస్తుంది చేపల పులుసు అయితేని. నేను చిన్న ఉల్లిపాయలు కాబట్టి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే దీంట్లోకి ముందు నేను వీడియో తీద్దామని అనుకోలేదు. ముందైతే దీంట్లోకి ధనియాలు జీలకర్ర వేసేసుకున్నాను కాబట్టి తక్కువ తక్కువ చూపిస్తున్నాను. మీరు గుప్పుడు గుప్పుడు వేసుకోండి. జీలకర్ర ధనియాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లి వేసుకోండి. మేమైతే అల్లం వేసుకోమండి. అల్లం వేసుకుంటే కనుక చిన్న ముక్క వేసుకోండి, ఎక్కువ ముక్క అయితే వేసుకోకండి, మళ్ళీ ఒగరొచ్చేస్తుంది అనమాట చేపల పులుసు. అందుకని చెప్పి చిన్న ముక్క వేసుకోండి. శాస్త్రానికి
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు కదండి. మా సైడ్ కూడా కొంచెము డిఫరెంట్గానే వండుతారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతున్నారు ఈ మధ్యన అయితేనే. ఇది వరకు అయితే అమ్మమ్మల కాలం నాటైతే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి నూరేసేవారు అనమాట. అవే వేసేవారు, ఇంకేమీ వేసేవారు కాదు. ఇప్పుడైతే అల్లం ముక్క, గసగసాలు, ధనియాలు అవన్నీ కలిపేసి వేరేగా పేస్ట్ చేసుకుని ఉల్లిపాయ వేగిన తర్వాత ఆ పేస్ట్ వేసుకుంటున్నారు. అన్నీ కలిపేసి ఆడేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదని అన్నీ కలిపి ఒకేసారి వేగిపోతాయి. అలాగే చింతపండు అండి, ఎప్పుడైనా సరే చేపల పులుసుకి చింతపండు కొలత చాలా ముఖ్యం అనమాట. అది చేప ముక్కలను బట్టి మీరు కొలత అయితే వేసుకోవాలి. చేప ముక్కలు ఎక్కువ ఉన్నాయనుకో కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం తక్కువ ఉన్నాయనుకో కొంచెం గుప్ప మీద ఓ రౌండ్ చేసుకుని ఓ పిక్కంతా, అదే మీకు ఐడియా ఉంటుంది కదా, అలా వేసేసుకోవాలన్నమాట. దీనికి కొలత అంటూ చెప్పలేము దీనికి. ఇది తెల్ల చింతపండు అండి, అసలు పులప లేదనమాట. దానికోసం ఎక్కువ వేసుకున్నాను నేను. ఎప్పుడూ అమ్మమ్మ వాళ్ళు ఇస్తూ ఉంటారు నాకు చింతపండు, అక్కడ నుంచి తెచ్చుకుంటాను. ఆ చింతపండు అయితే కొంచెం వేసినా సరే భలే పుల్లగా ఉంటుందండి. అందుకని చెప్పేసి మీరు పులప ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోండి, పులప తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎక్కువ తక్కువ తర్వాత పులప చూసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా అలాగే పచ్చిమిరపకాయలు కోసేసి నూనె వేసేసి పచ్చిమిరపకాయలు వేపేసాను. వేపేసిన తర్వాత మిక్సీ పట్టేసాను కదండి, ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అవి కూడా దీంట్లో వేసేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలండి. ఇది ఎంత ఏగితే అంత బాగుంటుంది అనమాట చేపల పులుసు అయితేని. చూసారా ఎంత బాగా ఏగుతుందో. అలా ఏగిన తర్వాత మీరు పసుపు వేసేసుకుని శుభ్రంగా తిప్పేయండి. ఏ కూరలోనైనా సరే పసుపు వేసుకోవాలని కన్ఫామ్గానే. పసుపు లేని కూర మగోడికి పెట్టకూడదంట అంటారు పెద్దోళ్ళు, అలాగనమాట. నేను కూడా అలాగే పసుపు వేసుకుంటాను. ఈ సైడ్ అయితేనండి కారంలోని పసుపు కొమ్ములు వేసి ఆడించేసుకుంటున్నారు. మా సైడ్ అలా కారంలో పసుపు కొమ్ములు వేసి ఆడించుకోరండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి అనమాట. పసుపుగా ఉంటుంది ఈ సైడ్ కారము, మా సైడు కారం కారంలానే ఉంటుంది. ఇంకా ఉల్లిపాయ అయితే ఏగిపోయిందనమాట.
వేగిపోయిన తర్వాత ఇంకా చేప ముక్కలు చేప ముక్కలు అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. అంటే రెండు చేపలు తెచ్చుకున్నాం మేము, రెండు చేపల తలకాయలు నాలుగు ముక్కల కింద అయినాయి అనమాట. తోక ముక్కలు రెండు, మధ్య ముక్కలు రెండు కలిపేసి పులుసు అయితే పెడుతున్నానండి. మొత్తం మధ్య ముక్కలు అన్నీ కలిపి ఫ్రై చేసేసాను. మా పిల్లలు ఫ్రై ఎక్కువ తింటారండి, దానికోసం అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత చేప ముక్కలు అన్నీ వేసేసుకుని అటు ఇటు తిప్పేసి ఇంకా చింతపండు అయితే మనం పిండేసుకోవాలండి. చింతపండు చూసారా, నానబెట్టుకున్న తర్వాత చింతపండు భలే వస్తుందండి పులపైతేని. ఇంకా ఇలా పిండేసుకుని ఓ దాంట్లో తీసేసుకుని వేసేసుకోవాలి. చేపల పులుసు అంతా చింతపండు పులప మీద ఆధారపడి ఉంటుందండి టేస్ట్ అయితేని. అందుకని చెప్పేసి మీరు పులప అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోండి. ఇంకా నేను ఒకసారి కడిగేసిన తర్వాత మళ్ళీ పులప ఉన్నదని చెప్పేసి మళ్ళీ కడిగేసుకుని వేసుకుంటున్నాను. ఎలాగైతే పులప అదే చింతపండు రసం అయితే ఒక గిన్నెడు అయితే తీసానమాట. ఆ గిన్నెడు రసం అయితే వేసేసుకుంటానండి ఇప్పుడైతేని. మీకు ఇంకా కనుక పులుసు ఎక్కువ కావాల్సి ఉంటే తర్వాత నార్మల్గా వాటర్ కూడా వేసేసుకోవచ్చు. ఇంకో పులప అంతా వేసేసుకున్నాను అనమాట, చింతపండు పులప అంతానే ఈ రసం అంతానే వేసేసుకున్న తర్వాత మీకు తెల్లగా అనిపిస్తుంది కదండి. ఎందుకు కారం తక్కువైందనమాట. ఇప్పుడైతే కారం అయితే వేస్తాను మళ్ళీని, ఎందుకంటే కారం ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి, మీరు అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోవాలి. అంటే వేసింది సరిపోయిందా లేదా, పులప సరిపోయిందా లేదా చూసుకున్నారంటే ఇప్పుడు ఎక్కువ తక్కువ మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ కారం వేసుకున్నానండి, ఎందుకంటే తెల్ల చింతపండు కదండి, దానికోసము అంటే తెల్లగా కనిపిస్తుంది అనమాట కూర అయితేనే. కొంచెము చింతపండు ఎర్రగా ఉందనుకో కూర అయితే కొంచెం ఎర్రగా కనిపిస్తుంది. ఇంకోనండి ఇంకా చింతపండు వేసేసిన తర్వాత కూర అయితే కుల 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 కులకులామంట ఉడుకుతుంది చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. అలాగే మనము పుల్లల పొయ్యి మీద వండుకుంటే చేపల పులుసు ఉంటుందండి, అదిరిపోతే చాలా బాగుంటుంది. మా గోదావరి సైడ్ అయితే పొయ్యి మీద వండుకుంటాం కదా ఎక్కువ, గ్యాస్ మీద వండిన దానికేనండి పొయ్యి మీద వండిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. పుల్లల పొయ్యి మీద వండిన టేస్ట్ అయితే అదిరిపోతుంది. మా అత్తగారు పుల్లల పొయ్యి మీద వండుతుంది అనమాట. మా ఆయనకి ఎంత ఇష్టమో చేపల పులుసు అంటే మా అత్తగారు పెట్టింది. అంటే పుల్లల పొయ్యి మీద వండిన టేస్ట్ వేరుగా ఉంటుందండి, అమోఘం అనమాట. ఇంకా మెయిన్ ఏంటంటే చేపల పులుసులో బెండకాయలు అనమాట. మా గోదావరి సైడ్ కన్ఫామ్గా చేపల పులుసులో బెండకాయలు వేయకపోతే ముక్క దిగదంటే చెప్పమండి. చేప ముక్కకి ఎంత విలువిస్తామో బెండకాయ ముక్కకు కూడా అంత విలువిస్తాం మేము చేపల పులుసులో బెండకాయ ముక్క. బెండకాయలు అయితే కోసేసుకుని గుత్తులు గుత్తుల కింద వేసుకోవాలన్నమాట. ఇలాగైతే నాలుగు గుత్తుల కింద కోసుకోవాలండి. బెండకాయకున్న టేస్ట్ అదిరిపోతుందండి. పీతల పులుసులో ఎలాగా వంకాయ వేసుకుంటామో చేపల పులుసులో అలాగే బెండకాయ వేసుకుంటామన్నమాట. మీరు కూడా ఇలాగే చేసుకుంటారండి. ఎవరైనా మన గోదావరిలో ఉంటే కనుక ఒక లైక్ వేసుకుని ఒక కామెంట్ వేసుకోండి. అలాగే కనుక మన మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఓ లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వెళ్ళిపోకండి. ఇలాగే మీరు సపోర్ట్ చేసి మన కోనసీమ అమ్మాయిని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా పులుసు అయితే కొంచెము ఉడుకుతా ఉడుకుతా ఉన్నప్పుడైతే బెండకాయ ముక్కలు అయితే వేస్తానండి. ముందే వేసేసామనుకో మొత్తం అంతా ఇడ్చిపోద్ది అనమాట బెండకాయ. తినటానికి కొంచెము ఈజీగా ఉండదని చెప్పేసి కొంచెం ఉడికిన తర్వాత అయితే బెండకాయ ముక్కలు అయితే వేస్తాను నేను. ఇంకా బెండకాయ ముక్కలు అయితే సూపర్గా అయితే ఉడికిపోతున్నాయి అనమాట. కూర అయితే అదిరిపోయేలా ఉందండి, నోరు ఊరిపోతుందా మీకు కూడా. దీంట్లో మామిడికాయ ముక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
ఒకసారి అయితే మామిడికాయ ముక్కలు వేసాను, మా ఆయన తిట్టేశారు. అందుకే అప్పటి నుంచి మామిడికాయ ముక్కలు ఏ ముక్కలు వేయనమాట. దీంట్లో అలాగే చింతకాయ పులుపు, చింతకాయలు ఉంటాయి కదండి, పులప ఉడకబెట్టేసి వేసుకున్నా కూడా అదిరిపోద్ది చేపల పులుసు అయితేనే. ఇంకా అయితే చేపల పులుసు అయిపోయిందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసాను. ఓకేనండి, మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.